Welcome to NS5 news. ఔటర్ ring రోడ్డుపై వాహనదారుల భద్రతపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం. మేడ్చల్ జిల్లా వాహనదారుల భద్రత లక్ష్యంగా ఔటర్ రింగ్ రోడ్డుపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరిస్తూ ఐఆర్బీ సంస్థ వారు ఘట్కేసర్ టోల్ ప్లాజా వద్ద ఏర్పాటు చేసిన రోడ్ సేఫ్టీ కార్యక్రమంలో అతిథిగా ఘట్కేసర్ ట్రాఫిక్ సిఐ కృష్ణంరాజు పాల్గొన్నారు. ఘట్కేసర్ ఔటర్ ring road toll manager Ratan Singh మరియు ఓఆర్ఆర్ అధికారులు పాల్గొన్నారు. ఔటర్పై పాటించాల్సిన జాగ్రత్తలపై ప్రతి సంవత్సరం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపిన టోల్ మేనేజర్ రతన్ సింగ్, ఔటర్పై వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా డయల్ 104449తో సమస్యలను అధిగమించామని, వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరారు.
గొప్ప ఇన్స్పెక్టరు, ఒక రాచకొండకు ఆనిముత్యం మన జోసెఫ్ ఇన్స్పెక్టర్ లభించడము టీటీఐకి చాలా గొప్పతనం అది. తను కొన్ని సంవత్సరాల నుంచి కూడా టీటీఐలో ఉంటూ ఎంతోమంది స్టూడెంట్స్ను, ఎందుకంటే ఎక్కడ మన ప్రధాన లోపం ఏంటంటే మనం యాక్షన్ ఇన్సిడెంట్ అయినాకనే యాక్షన్ తీసుకుంటున్నాము. కానీ ఇన్సిడెంట్ కంటే ముందు ఏం చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది ఆ ఎడ్యుకేట్ చేసే విధానంలో రాచకొండ కమిషనరేట్లో ప్రధాన భూమిక పోషిస్తుంది అలా జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారు. ఎన్నో స్కూల్స్, వందల స్కూల్స్లోకి వెళ్ళి పిల్లలను, విద్యార్థులను ఎడ్యుకేట్ చేసి ఏ విధంగా ఉండాలి, ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఏంది, ట్రాఫిక్ రూల్స్ ఏంది, రెగ్యులేషన్స్ ఏంది, ఏ విధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడైతే యువతరం ఎడ్యుకేట్ అవుతుందో అప్పుడే యాక్సిడెంట్స్ అనేవి నిర్మూలించబడతాయి, తగ్గించబడతాయి. అలాంటి యువతరాన్ని ఎడ్యుకేట్ చేసే బాధ్యత రాచకొండ కమిషనరేట్లో జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారు తీసుకొని ముందుకెళ్తున్నారు. ఆయన యొక్క గొప్పతనానికి, ఆయన యొక్క హార్డ్ వర్క్, కమిట్మెంట్కు నేను చాలా సంతోషిస్తున్నా. అతని యొక్క బ్రదర్గా, స్నేహితునిగా, అతని యొక్క బ్యాచ్మేట్గా అలాంటి ఆఫీసర్స్ ఉండటము, ఎందుకంటే ఆ జీవితంలో ఆ సాటిస్ఫాక్షన్ అనేది లభిస్తుంది అనమాట. వర్క్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. అలాంటి గొప్ప ఇన్స్పెక్టర్ అలా రాచకొండ కమిషనరేట్ ఉండటము, ఇంత మంచి ఇన్సిడెంట్స్ అంటే చాలా ప్రోగ్రామ్స్, వందల ప్రోగ్రామ్స్ అని నేను చెప్పడం కాదు, ప్రతి కాలేజీ, ప్రతి స్కూలు, ప్రతి ఒక్క ఆర్గనైజేషన్కి, ప్రతి దగ్గరికి వెళ్ళి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి, స్టేక్ హోల్డర్స్ గారికి వెళ్ళేసి ఎడ్యుకేట్ చేసి అలా కొద్దో గొప్ప యాక్సిడెంట్స్ను నిర్మూలిస్తుందంటే ఒక ప్రాణాన్ని కాపాడటం మించిన గొప్ప పని ఇంకోటి ఏదైనా ఉందా? నాకు తెలిసి అయితే లేదు. ఒక వ్యక్తి యొక్క ప్రాణాన్ని కాపాడటం కంటే ఒక మించిన గొప్ప పని ఇంకోటి లేదు దేశంలో కానీ ప్రపంచంలో కానీ. అలాంటి గొప్ప పని నిర్వర్తిస్తున్న మా యొక్క ట్రాఫిక్ సిబ్బందికి, అదేవిధంగా దాన్ని ముందుండి నడిపిస్తున్న మా టీటీఐ ఇన్స్పెక్టర్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఒకటే అది MS6 వస్తలేదు మళ్ళా.
National Road Safety Month, which has started on 14th of January and will continue up to 15th of February. During this Road Safety Month, we have taken a commitment to give a safe journey on the ORR for all our
ORR organisations IRB ఆధ్వర్యంలో ఇక్కడ రోడ్ సేఫ్టీ మంత్ గురించి చక్కటి ప్రోగ్రాం నిర్వహించబడుతుంది. ఇలాంటి ప్రోగ్రాం జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే పబ్లిక్ అందరినీ కూడా ఎడ్యుకేట్, డ్రైవర్స్ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం అనేది చాలా ముఖ్యాంశము. ప్రతిరోజు మనం చూస్తుంటే న్యూస్ పేపర్స్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ప్రతిరోజు మనం చూస్తే టీవీ పెట్టగానే లేదా ఉదయం పేపర్ రాగానే ఫలానా దగ్గర యాక్సిడెంట్, కొన్ని ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరుగుతుంది. లేదా మెయిన్ యాక్సిడెంట్ తీసుకుంటే కొన్ని 10 మంది, 5 మంది అట్లా చనిపోవటము, ఎంతోమంది క్షతగాత్రులు కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి ఆధారపడిన ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది, వీధిన పడిపోతుంది. అలాంటి ఎన్నో కుటుంబాలు ప్రతిరోజు కూడా ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నాయి. అంటే ఒక కుటుంబంలో ఎక్కువగా యాక్సిడెంట్ వల్ల చనిపోయేది కూడా యువకులు ఎక్కువగా చనిపోతున్నారు. అంటే కుటుంబం మొత్తం కూడా యువకుల మీద ఆధారపడి ఉంటుంది. ఒక యువకుడు లేదా ఇంటికి పెద్ద మనిషి చనిపోవడం వల్ల ఆ కుటుంబం మొత్తం కూడా ఇబ్బందికి, ఆర్థికంగా అనేక రకాలైన ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంది. అంటే ప్రతిరోజు కూడా మనం ఈ విధంగా ఆలోచిస్తే కొన్ని కుటుంబాలు మొత్తం కూడా ప్రతిరోజు ఎటువంటి ఆధారం లేకుండా రోడ్డు మీద పడిపోవడం జరుగుతుంది. అని మనం ఒక సంవత్సరంలో చూసుకుంటే సుమారుగా 1,40,000 వరకు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది యాక్సిడెంట్ వల్ల. ఇంతమంది కుటుంబాలు యొక్క ఎటువంటి ఆధారం లేకుండా ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురవుతున్నాయి. ఇది మేజర్గా యాక్సిడెంట్ అనేది మానవ తప్పిదం వల్లనే జరుగుతుంది. జరిగే 100 యాక్సిడెంట్లో 99 యాక్సిడెంట్లు కూడా మానవ తప్పిదం వల్లనే జరుగుతున్నవి. 1% మాత్రమే మెకానికల్ డిఫెక్ట్స్ కానీ ఇంకా అనేక కొన్ని రకాలైన కారణాల వల్ల, అంటే మెకానికల్ డిఫెక్ట్స్ అంటే బ్రేక్ ఫెయిల్ కావటం కానీ లేదా టైర్ బరస్ట్ అవటం కానీ ఇంకా కొన్ని రకాల కారణాల వల్ల జరుగుతున్నాయి. 99% జరిగే ఈ ప్రమాదాలను మనము ట్రాఫిక్ రూల్స్ను ఫాలో అయ్యి ఎడ్యుకేట్ మనం తెలుసుకొని ఫాలో అవుతే.